యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. హైందవ సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా అక్కలు, నా చెల్లెళ్ళు, నా అన్నలు, నా తమ్ములైనటువంటి హైందవ సోదరులు, వినాయకుడి గురించి నేను ఇప్పుడు మాట్లాడుకో మాట్లాడబోతున్నాను. చాలా జాగ్రత్తగాను మీ కుటుంబాలను కాపాడుకోవడం కోసం, మీ కుటుంబంలో ఓ వ్యక్తిని నువ్వు కాపాడుకోవడం కోసం ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు చూడాలని ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమను బట్టి మీరెవరూ అనవసరంగా నశించిపోకూడదు అని ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఈ ఈ వీడియోలో మీ జీవితాలకు సంబంధించిన అనేక అమూల్యమైన మాటలు ఉంటాయి. మీ కళ్ళకు కట్టినట్టు చూపించడానికి ఈ వీడియో చేస్తున్నాను. చాలా జాగ్రత్తగా ఈ వీడియో మొత్తం చూడండి. ప్రియమైనటువంటి నా హిందూ సోదరులారా, మతాలు వేరైనా, భాషలు వేరైనా, ప్రాంతాలు వేరైనా, సోషల్ మీడియాలలో వచ్చే కొన్ని వింత వింత అయినటువంటి వార్తలు, కథనాలు, సోషల్ మీడియాలో వచ్చే వీడియోలు, ఫోటోలు చూసినప్పుడు నా హృదయం చలించింది. నేను నా హైందవ సోదరుల కోసం ఒక వీడియో మాట్లాడాలి అని నిర్ణయించుకున్నాను. ఈ వీడియో ద్వారా ఈ వీడియో ద్వారా మీ కుటుంబంలో ఒక వ్యక్తినైనా నేను కాపాడగలిగితే చాలా సంతోషం నాకు. విషయంలోకి వస్తే, వినాయకుడు ఎవరికి పుట్టాడు, ఎలా పుట్టాడనే మాటలు నేను మాట్లాడడానికి రాలేదు. నేను డిబేట్ చేయడానికి రాలేదు. వినాయకుడిని కానీ, అతనిని కనిన తల్లి పార్వతిని కానీ, తండ్రి అనబడే శివుడిని కానీ నేను కించపరచడానికి వీడియో చేయడం లేదు. మీ కుటుంబాలు బాగుండాలి, మీ కుటుంబాలలో ఏ ఒక్కడు కూడా నశించిపోకూడదు, చనిపోకూడదు, కొంచెం జాగ్రత్తలు పాటించాలి అని కొన్ని నా దగ్గర ఉన్నటువంటి ఆధారాలు మీకు చూపిస్తూ ఈ వీడియోను మాట్లాడుతా ఉన్నాను, జాగ్రత్తగా చూడండి. ప్రియమైన నా హిందూ సోదరులారా, మీకు డిస్ప్లేలో చూపిస్తాను ఒక వీడియో, నేను కూడా ఇనుకుంటూ మీకు డిస్ప్లే మీద చూపిస్తాను. నేను ఎడిటింగ్ చేసేటప్పుడు వినేటప్పుడు మాత్రం నాకు వాయిస్ వస్తుంది. పాసిబుల్ అయితే ఎడిటింగ్లో వాయిస్ పెడతాను, లేకపోతే పెట్టను. కామ్గా వస్తుంది వీడియో, మీరు చూడాలి. ఎందుకంటే యూట్యూబ్కి కొన్ని రిస్ట్రిక్షన్లు ఉన్నాయి. వేరే వాళ్ళ పాటలు మనం వినిపిస్తే దానికి కాపీ రైట్స్ వేస్తారు. కొన్ని రక్తాలు గారే కానీ కొన్ని ఇంకా ఇతరత్ర ఏమైనా ఉంటే ఆయన మనకు తెలియకుండానే ఆ వీడియోని డిలీట్ చేస్తాడు. నా దగ్గర చాలా రక్తాలతో ఉన్నటువంటి వీడియోలు ఉన్నాయి, కానీ అవి పెడితే యూట్యూబ్ వాళ్ళు తీసేస్తారు. దానికి రిస్ట్రిక్షన్లు ఉన్నాయి. కాబట్టి నేను ఇప్పుడు మీకు ఈ వీడియో చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. వీళ్ళ కుటుంబాల లాగా మీ కుటుంబాలు బలి కాకూడదు అనే విషయానికే నేను మీకు అవగాహన కల్పిస్తున్నాను. అహంకార ధోరణి వద్దు, తగ్గించుకొని ఈ వీడియో చూడండి. మీ కుటుంబంలో ఒకరి ప్రాణం పోకుండా కాపాడుకోవచ్చు. ఒక ఒక కుటుంబంలో ఒక ప్రాణం పోతే, ఒక మనిషి మిస్ అయిపోతే ఎంత బాధ ఉంటుందో నాకు బాగా తెలుసు. కాబట్టే పండగ మీదైనప్పటికీ మీరైతే ఏం చేశారో తెలుసా? క్రిస్మస్ రోజు నేను క్రైస్తవుని కనుక క్రిస్మస్ రోజు యేసు ప్రభుని నానా మాటలు అనేవారు. కానీ హైందవులుగా మీరు బ్రతకాలి, మీ కుటుంబాలు బాగుండాలి, మీరు భార్య పిల్లలతో క్షేమంగా బ్రతకాలి. మీరు అలా బ్రతకలేక ఇలా చనిపోతున్నారు. ఎందుకు చనిపోతున్నారు, ఎలా చనిపోతున్నారు, మీరు ఎలా చనిపోకూడదు అని మీకు చూపిస్తున్నాను. జాగ్రత్తగా ఈ వీడియో చూడండి. ఒకసారి వీడియో చూద్దాం. చూసారా వీడియో? చూసారా ఎంత ఘోరం ఇది? కరీంనగర్ జిల్లాలో ఈ విషయం కరీంనగర్ జిల్లాలో చోటు చేసుకుంది.
అక్కడున్నటువంటి తొమ్మిది మంది వ్యక్తులు, అక్కడున్నటువంటి తొమ్మిది మంది వ్యక్తుల్లో దాదాపు నాలుగు నుంచి ఐదు వరకు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. వినాయకుణ్ణి లేపాలి అనుకున్నారు, వినాయకుణ్ణి లేపాలనుకున్నారు, అక్కడి నుంచి లేపి పక్కా పెట్టాలో సంథింగ్ అనుకున్నారు. పైన వైరు తీగలు, కరెంటు వైర్లు ఉన్న విషయం చూసుకోలేదు. తద్వారా ఈ వినాయకుడికున్నటువంటి కొన్ని ఇనపై పైన ఉన్నటువంటి కరెంటు తీగలు ఏకమై దాన్ని మోస్తున్న తొమ్మిది మంది వ్యక్తుల్లో నలుగురు ఐదుగురు స్పాట్ డెడ్ అయిపోయారు. అక్కడే చచ్చిపోయారు, అక్కడే చనిపోయారు. కొందరిని హాస్పిటల్కి తీసుకెళ్తే చనిపోయారు. మొత్తం కలిపి తొమ్మిది మంది దుర్మరణం అయ్యారు. వినాయకుణ్ణి పూజించండి, అది మీకున్న హక్కు. భారతదేశంలో భారత రాజ్యాంగం ప్రకారం మీకున్న హక్కు. మీరు ఏ దేవునైనా స్వీకరించండి. నేను క్రైస్తవుని, మీరు హైందవులు, మీరు దే మీరు కొలిచే దేవుళ్ళని మీరు కొలవండి, బాగుంది. కానీ నేను ఒక భారతదేశ గొప్ప పౌరుడిగా మాట్లాడుతున్నాను. ఏ మతం, ఏ కులం అని కాదు, ఏ ప్రాంతం అని కాదు. నా హైందవ సోదరు కుటుంబాలందరూ బాగుండాలి. ఈరోజు తొమ్మిది మంది మగపిల్లలు అక్కడ చనిపోయారని అంటే ఎంతమంది భార్యలు బాధపడతారండి? ఒక భర్త పైన, ఒక మగాడి పైన ఒక ఎన్ని కుటుంబాలు ఆధారపడి ఉంటాయో తెలుసా మీకు? అత్తగారి తరపున బాధపడతారు, తల్లిగారి తరపున బాధపడతారు, భార్య అతి భయంకరంగా బాధపడుతోంది, పిల్లలు బాధపడతారు. వాళ్ళు వాళ్ళని ఎవరిని పోషించి వాళ్ళని ఎవరిని సంరక్షించాలి, వాళ్ళని, వాళ్ళ చదువులు, వాళ్ళ బాగోగులు, వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళ విద్య, వాళ్ళ వైద్యం ఎవరు చూసుకోవాలండి? ఒక కుటుంబంలో ఒక మనిషి కోల్పోతే ఎంత బాధ ఉంటుందో ఆ బాధని నేను అనుభవించి వీడియో చేస్తున్నాను. మాట్లాడుకోవాలంటే నా దగ్గర ఇన్ని అంశాలు ఉన్నాయి, బుక్ నిండు ఉన్నాయి మాట్లాడుకోవడానికి యూట్యూబ్లో. కానీ మాట్లాడే సమయం కూడా లేదు నాకు. కానీ మిమ్మల్ని చూసి బాధపడి, జాలిపడి, ఎందుకు నా హైందవ సోదరులు ఇలా అయిపోతున్నారు, తెలివి లేదా? తొమ్మిది మంది ఉన్నారు, పైన వైరు తీగలు ఉన్నాయి, చూసుకోవాలిగా, జాగ్రత్త పడండి అని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. మీకు లెక్చరర్లు ఇవ్వడానికి నేను ఈ వీడియో చేయడం లేదు, మిమ్మల్ని అవమానపరచడానికి, కించపరచడానికి నేను ఈ వీడియో చేయడం లేదు. జాగ్రత్తలు పాటించండి. మీరు ఏ దేవునైనా నమ్ముకోండి, కానీ మీరు సంతోషంగా ఉండాలి, మీ కుటుంబాలు సంతోషంగా ఉండాలి, మీ భార్య పిల్లలు సంతోషంగా ఉండాలి అని నేను కోరుకుంటా ఉన్నాను. పైన తీగలు ఉన్నాయా లేవో చూడండి.
నేను ఇంకొక సంఘటన చూశాను. ఏంటి, ట్రాక్టర్ మీద తీసుకొస్తా ఉంటే ట్రాక్టర్ మీద వినాయకుడు ఉన్నాడు. ట్రాక్టర్ మీదనే ఒకతను డ్యాన్స్ చేస్తూ డాన్స్ డాన్స్ చేస్తూ తాగాడు, కడుపు నిండా తాగాడు, వినాయకుడిని తీసుకొని వస్తున్నాడు. డ్యాన్స్ వేసి వేసి పైన ట్రాక్టర్ మీద వేసి వేసి ఒక్కసారిగా దూకాడు. ఏమండి, మెడలు కింద భూమి పైన, కాళ్ళ నుండుల పైన, స్పాట్ డెడ్. ఎందుకంటే అంత అంత ఉత్సాహం, అతి ఉత్సాహం ప్రమాదం అయిపోయిందా? ప్రాణం పోయిందా? ఒక్క సెకండ్ ఆనందాన్ని కంట్రోల్ చేసుకోలేక నీ ప్రాణాన్ని తీసుకున్నావు. ఒక్క సెకండ్ నీ అతి ఉత్సాహాన్ని అదుపులో పెట్టుకోలేక ప్రాణం పోగొట్టుకున్నావు. నీ భార్య పిల్లల పరిస్థితి ఏంటి? నీ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? నీ అత్తమామల పరిస్థితి ఏంటి? నువ్వు జాబ్ చేసే దగ్గర వాళ్ళ పరిస్థితి ఏంటి? నీ మీద ఎంతమంది ఆధారపడ్డారో తెలుసుకున్నావా? దేవుడంటే నమ్మకం అండి. నమ్మకాన్ని నమ్మకంలాగే ఉండాలి. ఎంజాయ్ చేయొద్దని అనట్లేదు. నేను ఎంజాయ్ చేయొద్దన్నా మీరు ఆగుతారా? తాగొద్దు తిరగొద్దన్నా ఆగుతారా? దానికి ఒక లిమిట్స్ ఉంటాయి. ఆనందానికి కూడా లిమిట్ ఉంటుంది. ట్రాక్టర్ మీద డ్యాన్స్ వేసి ఎగురు దూకావు, కింద చచ్చావు, ఏముంది సుఖం? ఏముంటుంది సుఖం? మీకు ఇప్పుడు ఒక వీడియో చూపించబోతున్నాను. ఎంత దారుణమో తెలుసా? ఎంత దారుణమో తెలుసా? అక్కడ ఇంకే ప్రమాదం జరగలేదు. కానీ ప్రమాదం జరిగితే, ప్రమాదాలు చాలా జరిగాయి, చాలా ఉన్నాయి నా దగ్గర వీడియోలు. ప్రమాదం జరిగితే ఎంతమంది కుటుంబాలు బలైపోతాయి ఒకసారి వీడియో చూద్దామా?
అదే నీళ్ళు తాగే కొద్దీ దిగుతుంది, నీళ్ళు నీళ్లు పోయే కొద్దీ దిగుతుంది. ఏ కళ్ళగడ్డ వచ్చి తీసుకో, కళ్ళగడ్డ వచ్చి అక్కడ బయటికి రా, దిగిపోతాడు. అదే నీళ్లు లోపల పోయే కొద్దీ మునిగిపోయింది. చాలా అవుతున్నది ఇప్పుడు
చూసారా, వినాయకుడిని నీళ్ళల్లో వేశారు, నిమజ్జనం చేశారు, అంతవరకు బాగానే ఉంది. ఎడమవైపు సైడు సైడు ట్రాక్టర్ మీద నుండి మీరు వీడియో క్లియర్గా చూశారుగా, ట్రాక్టర్ కుడివైపు నుండి ఒకడు దూకేశాడు. మరి వాడు కాలుకి ఎంత దెబ్బ తగిలిందో ఏందో తాగిన తిమ్మిరి మీద అర్థం కాదు మనకి.
వినాయకుడు నీళ్ళలో పడిన తర్వాత వినాయకుడు మీదనే ఒకడు దూకాడు. కరెక్ట్గా వినాయకుడి తల ఎడ్జ్కి ఈడి తల తగిలేది, ఈ దూకినోడి తల తగిలేది. ఒకవేళ అక్కడ సీకో, అది పాత అది నీళ్లు పారే ఒక చెరువు కూడా కాదు, పెద్ద మురికి గుంట లాగుంది, పెద్ద పెద్ద చెరువు సముద్రం లాంటిది కూడా కాదు. అందులో సీకులు ఉన్నాయో, బండలు ఉన్నాయో, రాళ్ళు ఉన్నాయో, రప్పలు ఉన్నాయో. మరి దూకినప్పుడు ఈ తల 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 చాలా సెన్సిటివ్ అండి. మీ అందరి మీ అందరికీ తెలియదు కాదు. బాడీలో అతి ప్రాముఖ్యమైనది, అతి సున్నితమైనది హెడ్. హెడ్లో నరాలు వెంట్రుక వరుసలో ఉంటాయి. ఒక్క ఎంట్రుకంత నరం చిట్లిపోయినా, దానికి దెబ్బ తగిలినా పక్షవాతం వస్తుంది. లేదా నీళ్ళల్లో పడ్డాడు కాబట్టి ఇమ్మీడియట్లీ ఆ నీళ్ళలో పడి చచ్చిపోతాడు. ఎవరి కుటుంబం ఏడుస్తుంది, ఎవరి కుటుంబం బాధపడుతుంది? నీ కుటుంబమే కదా. జ్ఞానం లేదా? మూర్ఖత్వం ఏమైనా? మూర్ఖులకి మూఢత్వమే కానీ జ్ఞానం లేదని బైబిల్లో అన్నాడు దేవుడు. ఈ మూర్ఖత్వాన్ని ఎప్పుడు వీడతారు మీరు? ఎప్పుడు తెలుసుకుంటారు? ఇంకా నేను దేవుణ్ణి కానీ కించపరచట్లేదు, మీ మతాలని మీ దేవుణ్ణి అందరినీ గౌరవిస్తున్నాను. కానీ మీ కుటుంబాలు నాశనం అయిపోతాయి, జాగ్రత్తగా చేసుకోండి చేసుకునే పండగ అని చెప్తున్నాను. పండగ చేసుకోండి, తప్పులేదు. మీరు అది నమ్మారు, మీరు అది విశ్వసించారు, చేసుకోండి, బాగుంది. మీ కుటుంబాలు సర్వదా నాశనం అయిపోకుండా, మీ కుటుంబంలో ఉన్న వ్యక్తులు ఏడవకుండా, బాధపడకుండా, దుఃఖపడకుండా, శోక సముద్రంలో మీరు అనుకునే పండగ రోజు వాళ్ళు బాధల పాదలు కాకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలి? తాగితే లిమిట్లో ఉండాలి. లిమిట్ క్రాస్ అయ్యి ఒకడేమో కుడివైపున దూకుతాడు, ఎడమ వైపున. ఒకడు వినాయకుడిని పడేసి నీళ్ళల్లో దూకుతాడు వినాయకుడి మీదనే. దాన్ని దేని దేనితోటో తయారు చేస్తారు. అది తలలో కుచ్చుకుంటే స్పాట్లో పోతావు, తర్వాత బాధపడేది నీ కుటుంబమే. ఈడు పడ్డాడని ఈడితో పాటు ఇంకా నలుగురు ఐదుగురు పడ్డారు, దూకారు. ఒకరిని చూసి ఒకటనమాట, ఒకరిని చూసి ఒకడు హెచ్డి. ఈ హెచ్డికి ఫుల్ స్టాప్ పెట్టుకోలేదనుకో, మీ కుటుంబాలకి శాంతి ఫుల్ స్టాప్ అవుతుంది. అర్థమవుతుందా? మీ మీరు మీ హెచ్డికి, మీ తాగుబోతుల్లో, మీ తాగిన తర్వాత వచ్చిన మీ ఉత్సాహానికి వచ్చే హెచ్డిని చూసారా? దాన్ని కంట్రోల్ పెట్టుకోకుండా మీరు పిచ్చి పిచ్చి వేసేస్తే మీరు సస్తారు. మీరు సచ్చిన తర్వాత మీ కుటుంబానికి శాంతి అనేది ఫుల్ స్టాప్ అవుతుంది. శాంతి ఉండదు ఇంకా వాళ్ళకి. కాబట్టి ప్రియమైన నా హిందూ సహోదరుడా, సహోదరి, నీ అన్నయ్య, నీ తమ్ముడా అట్లాంటి పనులు చేసేది బుద్ధి చెప్పు, ఖండించు. నీ భర్త చెప్పు, ఇంటే ఇన్నాడు లేకపోతే పోతాడు, నువ్వు చేసేదేం లేదు, నేను చేసేదేం లేదు.
కానీ చెప్పడం మన బాధ్యత. జాగ్రత్త అని చెప్పాలి. వాడు వెళ్ళేటప్పుడు ఒకసారి పిల్లల్ని గుర్తు చేయి, కుటుంబాన్ని, కుటుంబ పరిస్థితులను గుర్తు చేయి. నిమజ్జనం దగ్గర ఇప్పటి నుంచి కాదండి, మన చిన్నతనం నుండి ఉన్నాయి. ఇప్పుడు మనకి ఏదో సోషల్ మీడియా అవకాశం ఉంది కాబట్టి, నాకు హైందవుల మీద పిచ్చి ప్రేమ ఉంది కాబట్టి, నా అన్నలు, నా అక్కలు, నా చెల్లెలు కాబట్టి, హైందవులలో ఉన్న దుర్మార్గులు కొంతమంది మతోన్మాదులు యేసు ప్రభుని కానీ, క్రిస్మస్ని కానీ, ఈస్టర్ పండుగని కానీ, గుడ్ ఫ్రైడేని కానీ తిడతారు తిడతారు. మరియమ్మ గారిని వేశ్య అని, యేసు ప్రభు వేశ్య కొడుకని, బైబులు భూత పుస్తకం తిడతారు. అదంతా నేను చూసుడు కాదు, భగవంతుడు కూడా చూస్తున్నాడుగా, తీర్పు దినమన ఇస్తాడుగా లెక్క. కానీ మిమ్మల్ని నేను గౌరవిస్తూ మీ కుటుంబాలలో శోక సముద్రంలో మునగకూడదని వీడియో చేస్తున్నాను. మహిళలు ఎలా ఉండాలండి? మహిళలే పురుషులకి బుద్ధి చెప్పాల్సింది పోయి ఒక అక్క ఏ స్టెప్ అయితే వేయకూడదో ఆ స్టెప్ వేసి చూపిస్తోంది. ఇప్పుడు మీకు వీడియో చూపించబోతున్నాను, జాగ్రత్తగా చూడండి. ఒక మహిళ మిగతా వాళ్ళకి బుద్ధి చెప్పి ఖండించాల్సింది పోయి ఆమె డ్యాన్సులు చేస్తోంది. మీకు విషయం తెలుసా? వేయక వేయక డ్యాన్సులు వేసినా, వేయక వేయక ఎక్కువ జిమ్ము చేసినా, చేయ చేయ శరీరానికి లేని కష్టాన్ని ఒకవేళ మనం పెడితే ఇప్పుడు సడన్గా హార్ట్ అటాక్లు వస్తున్నాయి తెలుసా మీకు? సడన్గా శరీరానికి కష్టం లేకుండా అదే రోజు కష్టం పెడితే, చేయక చేయక జిమ్ము చేసినా, చేయక చేయక డ్యాన్సులు వేసినా, డ్యాన్స్ చేస్తూనే కింద పడి చనిపోతున్నారు, జిమ్ము చేస్తూనే చనిపోతున్నారు. మీకు విషయం తెలుసు లేదో, పక్క రాష్ట్రంలో నిన్నగాక మొన్న గుండె డాక్టరు, ఆపరేషన్లు చేసే డాక్టరు, చాలా young doctor, thirty nine years, పేషెంట్లను చూసే రౌండ్స్కి వెళ్ళి చనిపోయాడు. నడుస్తూ నడుస్తూ చనిపోయాడు. వాళ్ళు కాపాడాలని ఎంతో ట్రై చేశారు, కుదరలేదు. నడుస్తూనే చనిపోయాడు ఆయన, గుండె డాక్టరే. హాస్పిటల్లోనే ఉన్నాడు, అంతమంది డాక్టర్లు ఉన్నారు, బతికించవచ్చు కదా. నేను ఈ మాటలను మీకు ఎందుకు చెప్తున్నానో తెలుసా? మీ కుటుంబాలు శోక సముద్రంలో పోకూడదు అని.
అర్థమవుతుందా? నా ప్రియ చెల్లి, నా ప్రియ అన్నయ్య, నా ప్రియ అక్క, మీరు మీ కుటుంబాలు హ్యాపీగా ఉండాలి. ఇంకొక వీడియో చూసుకున్నట్టయితే ఒకసారి ఎలా డ్యాన్స్ చేస్తున్నారో చూద్దాం నిమజ్జనం రోజు. ఇది మీకు ఆడియో పెట్టట్లేను, వీడియో మాత్రమే చూడండి. ఇందులో నాగిని మ్యూజిక్ వస్తుంది. ఆయన చూడండి బురదలో ఎలా బొర్లుతున్నాడో, ఎలా దొర్లుతున్నాడో. లోన ఏమైనా కుచ్చుకుంటే ఏంటి పరిస్థితి? ఆ బురదలో బొర్లెంత ఆనందమా? ఆ బురదలో బొర్లెంత ఆనందం? ఆనందం అంటే ఎలా ఉండాలి? దేవుణ్ణి దగ్గరికి వెళ్ళాలి, పూజించుకోవాలి. దేవుడా, నేను నిన్ను నమ్మాను గనుక, ఏంటి నేను నిన్ను నమ్మాను గనుక నా కుటుంబాన్ని కాపాడు, దీవించు, ఆశీర్వదించని ప్రార్థన చేసుకోవాలి. అంతే కదా దేవుడు అంటే. నాగిని పాటలకు పెట్టుకొని వినాయకుడి దగ్గర అట్లా బురదలో బొర్లితే ఏమైనా దెబ్బ తగిలితే, ఏమన్నా అవుతే ఏమవుతుంది పరిస్థితి? అలా వేయచ్చా? ముసలోడు తాగొచ్చి డ్యాన్స్ వేస్తాడు, వయసాడు డ్యాన్స్ చేస్తాడు. అసలు వర ఇంత ఈ వయసు ఆ వయసు అని ఏం లేదు ఇంకా. సో కేసి రావడం, డ్యాన్స్ చేయడం. ఇంకొక ఇద్దరు మంది పెద్ద మనుషులు ఎత్తా ఉన్నారు డ్యాన్స్, చూద్దాం పట్టండి. ఆ ముసలమ్మ అయితే మగాన్ని కూడా దగ్గరకు రానియకుండా నెట్టేస్తుంది, పక్క పక్కకు నెట్టేస్తాను, నువ్వు పోరా బాబు నేను వేసుకుంటా అని. ఏంటంటే దరిద్రం. చూడండి ఒకసారి వీడియో. ఈ వీడియోని కూడా నేను పాట పెట్టట్లేను, మ్యూట్లో వస్తుంది మీకు. ఆమె ఒక పాటకే వేస్తుంది డ్యాన్స్, సినిమా పాట అది. ఎంత దారుణం తెలుసా? దేవుడి దగ్గర ఒక కుక్క, ఈ తాగుబోతు మనిషి ఆ ముసలోని పంపించి బయటికి వెళ్ళగొట్టి ఎల్లగొట్టి డ్యాన్స్ చేస్తుంది మళ్ళీ. చూడండి ఇప్పుడు ఎల్లగొడుతుంది, అగో ముసలాన్ని ఎల్లగొడతా ఉంది అది. నేనే వేస్తాను, నువ్వు వేయకూడదు. తాగిన తిమ్మిరి మీద మగాన్ని కూడా లెక్క చేయకుండా పక్కకి నెడతా ఉంది చూసారా అది. ముసలోళ్ళకు కూడా డ్యాన్సులు. చిన్న చిన్న పదమూడు సంవత్సరాల పిల్లలండి, చదువుకుంటూ చదువుకుంటూ రాసుకుంటూ రాసుకుంటూ కుప్పకూలి చనిపోతున్నారు, చచ్చిపోతున్నారు హార్ట్ అటాక్లు. మరి వీళ్ళకి డ్యాన్సులు ఎంత దారుణం, ఎంత దారుణం. చూడండి ఆ డ్యాన్సులు ఎలా ఉన్నాయో. ముసలాడని లేదు, ఆడపిల్లని లేదు, వయసాడని లేదు, ఎవరు పడితే ఆడు వినాయకుడి దగ్గర.
దేవుడిని మీరు నమ్మినప్పుడు కాస్త ఆ దేవుడికి గౌరవం ఇవ్వండి, గౌరవం. తాగొచ్చి దేవుని ముట్టుకుంటారు, నిమజ్జనం చేయడానికి తాగి వెళ్తారు, ఆయన అందులో నీళ్ళలో వేస్తారు, మీరు కూడా పడతారు నీళ్ళల్లో. నిమజ్జనానికి పోయినోడు వాడు నిమజ్జనం అయిపోతున్నాడు నీళ్ళల్లో, ఇంటికి రావట్లేదు. భార్య, పిల్లలు, చుట్టాలు, బంధువులు, శ్రేయోభిలాషులు, మిత్రులందరూ ఘోరమని విలపిస్తారు. ఎంత దారుణం అండి, చాలా బాధాకరం, చాలా బాధ. ఇప్పటిదాకా ముసలోళ్ళని చూశారు, ఇప్పుడు వయసు వాళ్ళని చూద్దాం. ఒక వయసుకు వచ్చిన తర్వాత ముప్పై ఐదు నలభై ఏళ్ళ మధ్యలో వీళ్ళు చూడండి ఎలా డ్యాన్స్ చేస్తున్నారు. డ్యాన్సులు వేస్తుంటే హార్ట్ అటాక్లు ఎందుకు రావండి? చూడండి ఒకసారి. పొర్లు దండాలు పెట్టేస్తా ఉన్నారు, పొర్లు దండాలు, పొర్లు దండాలు. దోస్తులంతా కలిసి డ్యాన్స్ చేస్తున్నారు చూసారా? దీనికి కూడా వేరే డీజే పాట ఉంది, ఆడియో పెట్టట్లేను, వీడియో మాత్రమే ప్లే అవుతుంది చూడండి. చూడండి ఎట్లాంటి డ్యాన్స్. ఎగిరి దూకుతున్నాడు, మిడిసి మిడిసి పడుతున్నాడు, బొర్లుతున్నాడు, దొర్లుతున్నాడు. దోస్తులు ఒక ముగ్గురు నలుగురు వచ్చారు. ఏంటి దారుణం, చాలా దారుణం. మీరు నమ్ముకున్న దేవుడి దగ్గర ఎలా దేవుడి దగ్గర ప్రవర్తించాలో అటువంటి సినిమా పాటలకి, పిచ్చి పాటలకి డ్యాన్సులు. దేవుడు పరిశుద్ధుడైతే ఆయనని తాగి అపవిత్రం చేయకుండా పోవాల్సిన మనం బాగా తప్ప తాగి ఆయనని నీళ్ళల్లో నిమజ్జనం చేసి ఆయనతో పాటు మీరు కూడా నిమజ్జనం అయిపోతారా? ఇంటికి వెళ్ళరా? భార్య పిల్లలు వద్దా? నిమజ్జనం చేసినప్పుడు తాగిన మందు తలకెక్కి వినాయకుడితో పాటు మీరు నీళ్ళల్లో నిమజ్జనం అయిపోతున్నారు. కుటుంబాలు బాధపడితే జాగ్రత్త. ఏడుస్తున్నారు కుటుంబాలు, చాలా కుటుంబాలు ఏడుస్తున్నారండి. కాబట్టి జాగ్రత్తలు పాటించాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ.